రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నా బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, దాని వివరాలు అయితే తెలియపరుస్తామని వచ్చిన అనమాట. ఈరోజు డేట్ చూసుకునేదానికి ఇరవై ఏడు ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. మార్కెట్కి అయితే పదమూడు వేల ఏడు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి డబ్బి ఏం రేటు పోయిందనేది ఇప్పుడు ఇప్పుడు చెప్తాను చూడండి. ముప్పై మూడు వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి బెస్ట్ రకాలన్నమాట. రేట్లు అయితే చాలా డౌన్ అయినాయని చెప్పుకోవాలి ఈ వారం అయితే. ఎందుకంటే ఈ వర్ష ప్రభావం ఎక్కువ. ఈ గత పది రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలకి చాలామంది ఈ మార్కెట్కి వేయడానికే సముఖంగా లేరు రైతులు. వచ్చిన దాంట్లో కూడా ఈ మీడియం క్వాలిటీలు వచ్చేసి మనకు టాప్గా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల ఐదు వందలు అయితే వెళ్ళడం జరిగింది మీడియం క్వాలిటీలు డబ్బీ అనమాట. ఇక ఓ మోస్తరు మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కాటి నుంచి కూడా స్టార్ట్ అయినాయి. పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, పంతొమ్మిది వేలు, పదహారు వేలు కూడా పోయినాయి మీడియం క్వాలిటీలు. చాలామంది అయితే ఏసీలో నుంచి తీసుకుని వచ్చి అక్కడికి వేసినారు. చాలామంది వినలేరు, ఈ ఎలక్షన్ అయిపోయినాక చూస్తాంలే అని మార్కెట్ వాళ్ళు చెప్పినారంట. అయినా రైతులైతే చూస్తాంలే అని చెక్కింగ్కి వచ్చిన వాళ్ళు రైతులు మార్కెట్కి వేసినారనమాట. అయినా ధరలు అయితే పోలేవు, రిటర్న్ అయితే వేయడం జరిగిందనమాట. ఇక కడ్డీ టాప్గా చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ డి టాప్గా చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ టాప్గా చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల నాలుగు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ కూడా ఒక రెండు మూడు వేలు డౌన్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలే వేసినారనమాట. పదహారు వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇంకా డీలక్స్ క్వాలిటీలు అయితే పదహారు నుంచి స్టార్టింగ్ పద్దెనిమిది వేలు టాప్ అని చెప్పుకోవాలి. ఇంకా సర్పన్ వన్ జీరో టూ అయితే పదహారున్నర వేలే వేయడం జరిగిందనమాట. పద్నాలుగు వేలు, పదహారున్నర వేలు, పదిహేడు వేలు ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇదంతా ఏసీల్లోన మార్కెట్ రెండు మనం కంపేర్ చేస్తున్నాను అండి. ఎందుకంటే ఏసీల్లో అయితే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే ఎక్కువ పోవడం జరుగుతుంది. ఇప్పుడు అంతా టోటల్ చూసుకున్నట్లయితే ఎక్కడ చూసుకున్నా కూడా ఏసీలో మార్కెట్ ఉంటుంది. ఎందుకంటే రైతుల దగ్గర అయితే సరుకు అనేది లేదు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు వీడియోలు చేసి పెట్టినా కూడా అంతా ఏసీలో సరుకు అయితే మనకు అమ్ముడు పోయింది లెక్క, అది లెక్కాచారం అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబ్బి సెకండ్ కాయలు మనకు ఎనిమిది వేల కాటు నుంచి పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవాలి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి స్టార్టింగు పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవాలి. డబల్ డీ చూసుకున్నట్లయితే నాలుగున్నర వేల నుంచి స్టార్టు పదకొండున్నర వేలు టాప్గానే పోతున్నాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే సెకండ్ కాయలు ఐదు వేల నుంచి స్టార్టింగు ఏడున్నర వేలు ఎనిమిది వేలు టాప్ అని చెప్పుకోవాలి. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే ఐదు వేల నుంచి స్టార్టింగు పదివేలు టాపు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు నాలుగు వేల నుంచి స్టార్టింగు ఆరు వేలు టాపు. ఇక త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ కానీ గుంటూరు సీడ్ కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్గా ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇవి మూడున్నర వేలు కాటి నుంచి ఆరున్నర వేలు టాప్ అని చెప్పుకోవాలి. ఈ రేట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఎందుకంటే చాలామంది సీడ్స్ కూడా వచ్చింది, వచ్చినా కూడా రేట్స్ అయితే సరిపోవటం లేదు. వాళ్ళు ఒకప్పుడు పదమూడు వేలకు అట్లా అడిగిన క్వాలిటీలు ఇప్పుడు పదకొండు పదకొండున్నర వేలు పదివేలు అట్లే వేస్తున్నారు అనమాట. మనకి ఎందుకంటే వ్యాపారస్తులు తక్కువగా వస్తున్నారు. ఎందుకంటే ఇవి చాలా మటుకు లాంగ్ వెళ్తాయి అనమాట. కాయలు మిర్చి చూసుకున్నట్లయితే ఢిల్లీ తదితర ప్రాంతాలకైతే ఇవి ఎగుమతి అవుతుంటాయి అనమాట. ఎగుమతి అయ్యేటప్పుడు ఏమవుతుందంటే వర్షాలు వచ్చినప్పుడు కూలు పట్టుకొని బూజు అనేది రావడం అయితే జరుగుతుందనమాట. చాలామంది కాస్త బూజ బూజు పట్టిన కాయలు కూడా ఉన్నాయి, అవి కూడా రావడం జరిగింది మార్కెట్కి. డబ్బీ కానీ కడ్డీ కానీ ఇవి అవి వచ్చేసి నాలుగున్నర వేల నుంచి స్టార్టింగ్ ఆరున్నర వేలు అయితే పోయినాయి అనమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎస్పెషల్లీ చాలామంది నీళ్ళు వేసుకొని ఏసీల్లో కండిషన్ లేకుండా ఉండేవి కూడా ఉన్నాయన్నమాట. ఆ సరుకు అంతా అక్కడికి రావడం జరిగింది. ఒక వంద బస్తాలు యాభై బస్తాలు అట్లా వచ్చినాయన్నమాట. అవి కూడా ఈ రేట్స్ అయితే నడిచినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చిన్న చిన్న సీడ్స్ అన్నీ అట్లే ఉన్నాయన్నమాట. టూ సెవెన్ త్రీ కానీ పదకొండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదమూడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక్కడ బ్యాడ్కి అంతా వచ్చేది సీడులో కాస్త తక్కువ వచ్చేదిలో తేజ రకాలే ఎక్కువ, తేజ రకాలు తక్కువగా వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి పద్నాలుగు వేలు అంటే మనకు తెలంగాణ ఈ సైడ్ అయితే పదహారు వేలు పదిహేడు వేలు పోతుందని చెప్తున్నారు అనమాట. మీ ఏరియాలో మీ సరుకు ఎంత అమ్మినారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడ ఏసీలో మీరు ఈ ఏసీ అని గుర్తులేదనమాట. ఏ ఏసీల్లో రేట్స్ నడుస్తున్నాయో కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఊరిని అడిగినారు అంటే కాదు, మనం అమ్మినది లెక్కాచారం అవుతుందన్నమాట. మొన్న కూడా చాలా మందికి అయితే చెప్పడం జరిగింది, అన్న ఇరవై వేలు వస్తుంది, ఇరవై వేలు అడుగుతున్నారు, మీరు అమ్మండి అమ్మండి అని చెప్పాను. వాటికి ఒక రెండు మూడు వేలు అయితే డిఫరెన్స్ అయింది. బాగా చూసుకోవచ్చు. నేటి మార్కెట్ కానీ ఎంత వచ్చింది స్టాకు, ఎంత తగ్గిపోయింది అనేది కూడా చూపిస్తున్నాను కదా మీకు. ఎందుకంటే డబ్బి కానీ ముప్పై ఐదు ముప్పై ఆరు నడిచినప్పుడు బాగానే ఉండే, ఒక పోయిన వారం బాగా నడిచింది, అంతకు ముందు వారం కూడా బాగా నడిచింది. ఈ వారం అయితే పూరా డౌన్కి వచ్చేసింది అనమాట. బాగా ఆలోచన చేసుకోండి. ఎవరన్నా సరుకులు మంచి డిమాండ్ ఉంటే గిన ఇవ్వడమే బెస్ట్ అనుకుంటున్నాను. డీలక్స్ రకాలు ఈ మార్కెట్ నిలబడుతుందో లేదో ఇంకా చూడాలన్నమాట, పెరుగుతుందో తగ్గుతుందో. అందుకే మొన్న వారం కూడా వీడియోలో చెప్పాను, మనకు మీడియం క్వాలిటీలు కానీ బెస్ట్ రకాలు కానీ మంచి ధరలు అయితే లభించినప్పుడు మనము వదులుకునేది మంచిది అవుతుందన్నమాట. సర్లేండి, ఉంటాను మరి మరొక వీడియోతో. మీ అర్జున్.